ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు తెలియజేయడం జరుగుతుంది. ఇక మరొక అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పెన్షనర్లకు సంబంధించి మరొక పెన్షనర్ సంఘం అయితే కనుక మరో కీలక నిర్ణయం తీసుకుంది. పెండింగ్ డబ్బులు, బకాయిలు, అలాగే పీఆర్సీ డబ్బుల కోసం కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు పెన్షనర్స్. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో తప్పకుండా లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్దాం. పింఛన్దారులకు సంబంధించి సంక్షేమ సంస్థనైతే ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అయితే డిమాండ్ చేస్తుంది. ఖచ్చితంగా పెన్షన్దారులకి అందరికీ సంబంధించి సంక్షేమ సంస్థనైతే ఏర్పాటు చేయమని అడుగుతున్నారు. వివరాలు చూస్తే పింఛన్దారుల సంక్షేమ సంస్థను ఏర్పాటు చేయడంతో పాటు వైద్య బీమా పథకాన్ని కూడా అమలు చేయాలని ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ డిమాండ్ చేసింది. పార్టీ ప్రతినిధుల బృందం మంగళవారం సచివాలయంలోని మంత్రి నారాయణ, అలాగే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్, ఆర్థిక ముఖ్య కార్యదర్శి పీయూష్ గోయల్ ఇలా తదితరులను వేర్వేరుగా కలిసింది. తక్షణమే పీఆర్సీ కమిషనర్ను కూడా నియమించాలని, చాలా కాలంగా పెండింగ్లో ఉన్న బకాయిలన్నీ కూడా వాయిదా పద్ధతిలో చెల్లించేలాగా షెడ్యూల్ విడుదల చేయాలని వారు కోరారు. ఇక అలాగే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పునరుద్ధరించాలని కూడా ఆంధ్ర పెన్షనర్స్ సంఘం అయితే కోరింది. ఇక గత ఎన్నికల్లో ఉద్యోగులు, పెన్షన్దారుల పాత్ర అనేది మరువలేనిది. సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని మంత్రి నారాయణ వారితో తెలిపారు. బృందంలో పార్టీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సుబ్బరాయన్, అలాగే పెద్దన్నగౌడ్ తదితరులు అయితే పాల్గొనడం జరిగింది. సో ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న బకాయిలన్నీ కూడా వాయిదా పద్ధతిలో చెల్లించేలాగా ఒక షెడ్యూల్ని అయితే విడుదల చేయమని అడుగుతున్నారు. అంతేకాకుండా పీఆర్సీ కమిషనర్ని ఏర్పాటు చేయమన్నారు. ముఖ్యంగా ఇంకొకటి వైద్య బీమా అయితే బీమా అయితే కనుక ఏర్పాటు చేయాలి, వారితో పాటు వారి జీవిత భాగస్వామికి కూడా ఏర్పాటు చేయాలని ఎప్పటి నుంచో కోరుతూ ఉన్నారు. దీనిపై అయితే కనుక త్వరలోనే నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లుగా చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకైతే తెలియచేయడం జరుగుతుంది.